ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఒక యోగం చెప్తానండి. పటికి కట్టు, పటికి కట్టు. ఈ పటికి కట్టు ఎలా కట్టాలి ఏందనే దాని గురించి కొన్ని యువజ చేత వినండి. ఈ పటికి అందరు కడుతూనే ఉంటారు, కానీ ఇక్కడ పటికి ఎలా కట్టాలన్నది మనం మెయిన్ ఇంపార్టెంట్. అది మీకు క్లారిటీగా చెప్తా వినండి మిత్రమా. ఎలా అంటే ఒక సేరు కలబంద తీసుకోండి. ఏది మనం తినే కలబందే, చిన్న కలబంద అన్నమాట తీసుకోండి. దాని గుజ్జుతో అర కేజీ పటికి నూరండి. ఒక కేజీ కలబందతో అర కేజీ పటికి బాగా కలం వేసి బాగా నూరండి. నూరిన తర్వాత ఒక కుండలో పోయేయండి. దాన్ని ఆ నూరిందంతా ఒక కుండలో వేసేసి వేసి సన్నటి మంట పెట్టి పన్నెండు గంటల సేపు వండాలి మిత్రమా. ఎట్లా? సన్న సెగతో. అంటే దీపాగ్ని, కమలాగ్ని, గాఢాగ్ని అని మూడు ఉంటుంది కదా. మనకు కావాల్సింది కమలాగ్ని కావాలి, దీపాగ్ని కావాలి. దీపాగ్ని మంట మీదనే వండాలి. ఎన్ని? పన్నెండు గంటలు వంట చేయాలి. వంట చేస్తే కలబంద గుజ్జు అయిపోయి అయిపోయిన ఎమ్మటే మరలా కొంచెం మళ్ళీ గుజ్జు వేసుకోవాలి. దాంట్లో వేసుకొని మళ్ళా వండాలి. ఇట్లా వండిన తర్వాత అది పటికి ఎన్న పూసలాగా ఉంటుంది మిత్రమా. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. పటికి ఏమైంది? ఎన్న పూసలాగా ఉంటుంది. ఒకవేళ మీరు గుజ్జు సాలకపోతే మళ్ళీ కలుపుకోండి, దాంట్లో ఏం తేడా లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. గుజ్జు కలుపుకోండి. ఆ గుజ్జు కలుపుకున్న తర్వాత మీరు వంటలో మాత్రం ఏ డిఫరెన్స్ రాకూడదు. నేను ముందే చెప్తాను మీకు, వంటలో ఎక్కడ ఏ డిఫరెన్స్ రాకూడదు. అప్పుడు పటికేమైంది? ఎన్న పూసలాగా కట్టి ఉంటుంది. దాన్ని తీసుకోండి, ఆ ఎన్న పూస లాంటిది తీసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేయాలా మనం? ఈ ఎన్న పూసను ఒక కుంకుడుగా ఎంత మాత్రలాగా కట్టుకొని, ఈ ఎన్న పూసను మాత్రలాగా కట్టుకొని, కుంకుడుగా ఎంత సైజే, మళ్ళీ ఎక్కువ కట్టకాకండి, కట్టుకొని మన కాడ మగిరం ఎంతైతే ఉందో అంత గంధకం తీసుకోండి మిత్రమా. గంధకం ఏది? నెల్లికాయ గంధకం తీసుకొని ఆ నెల్లికాయ గంధకము ఒక బాండీలో మట్టి ప్రాణంలో కరిగించి ఈ గోళీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్రాసం కొట్టండి. దానికి గ్రాసం కొడితే గంధకం కట్టు అయింది. ఇది ఒరిజినల్ యోగం. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.